ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, 2020లో మీ రాశికి సరైన జోడి ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారో ఈ వీడియోలో తెలుసుకోండి. ప్రేమ, ప్యార్, ఇస్క్ అనే ఈ రెండు అక్షరాలకు అపరిమితమైన శక్తులు ఉన్నాయి. ఈ ప్రేమ కోసం ఎందరో మహానుభావులు ఎన్నో త్యాగాలు చేశారు. అలాంటి ప్రేమ ఎప్పుడు పుడుతుందో, ఎవరి మీద పుడుతుందో అస్సలు తెలియదు. అయితే జ్యోతిష శాస్త్రం మాత్రం మీ రాశిని బట్టి మీరు ఎప్పుడు ప్రేమలో పడతారనే విషయాలు కూడా చెప్పబడుతుంది. మీరు ఎవరిని జీవిత భాగస్వామిగా చేసుకుంటారో తెలియజేస్తుంది అని అంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. అలాగే 2020 సంవత్సరంలో మీ రాశి చక్రాల ప్రకారం మీ జీవిత భాగస్వామితో మీకు మూడు ముళ్ళు ఎప్పుడు పడతాయి, మీకు వారి నుండి లక్కీ కలిసి వస్తుందా అనే విషయాలతో పాటు 2020 సంవత్సరంలో మీ రాశికి సరైన జోడి ఏదో తెలుసుకోవాలంటే, ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్ని బంధాల కంటే ఆలు మగల అనుబంధం చాలా ప్రత్యేకమైనది. అంచనాలు మాత్రమే ప్రేమకు జ్యోతిష శాస్త్రానికి సంబంధం లేదని కొందరు చెబుతున్నప్పటికీ మరికొందరు మాత్రం జ్యోతిష శాస్త్రంలో విషయాలు శాస్త్రీయంగా ఉంటాయని చెబుతున్నారు. అయితే రాశి చక్రాల ఆధారంగా ప్రేమ విషయంలో అన్ని నిజం కాకపోవచ్చు. అయితే వీటి వల్ల ఒక వ్యక్తి గురించి ఎంతో కొంత తెలుసుకోవడానికి సహాయపడుతుందని కొందరు నమ్ముతూ ఉంటారు. ఇక రెండు రాశుల వారికి 2020 సంవత్సరంలో విభిన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఒకటే అగ్నికి సంకేతంగా, మరొకటి గాలికి సంకేతంగా పండితులు చెబుతున్నారు. ఈ రాశుల వారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే వీరు ఈ సంవత్సరం ఊహించిన దానికంటే అనుకూలంగా అస్సలు ఉండలేరు. అయితే వీరి మధ్య సంబంధం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అయితే ఈ రెండు రాశుల వారు సాహసం వంటి నిర్ణయాలను ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ప్రతి క్షణం వీరిద్దరు కలిసి కొత్త విషయాలు తెలుసుకునేందుకు ఆరాటపడుతూ ఉంటారు. మరి ఆ రాశుల వారు మేషరాశి, కుంభరాశి వారు. ఇక వృషభ, కర్కాటక రాశుల వారు. ఈ రాశుల వారికి 2020 సంవత్సరంలో అనుకూలమైన సంకేతాలు కనబడుతున్నాయి. ఈ ఏడాది వీరు శారీరకంగా మరియు మానసికంగా ప్రత్యేకమైన వాటిని పంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరి మధ్య అనుబంధం ఈ సంవత్సరం మరింత పెరుగుతుంది. వీరి బంధం ద్వారా మెరుగైన జీవితానికి బాటలు వేసుకోవాలని అనుకుంటారు. ఇక మిథున, కుంభరాశులు. ఈ సంవత్సరంలో ఈ రాశుల వారికి సంబంధ విషయంలో సానుకూలంగా ఉంటుంది. ఈ రాశుల వారు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవడం వంటి తరచుగా చేస్తుంటారు. అలాగే ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. దీనివల్ల వీరిద్దరు కలిసి ఏకాంతంగా గడపడానికి ఇష్టపడతారు. వీరిద్దరు స్వతంత్ర ఆలోచనలు కలిగి ఉంటారు. ఇక మకర, వృషభ రాశులు. ఈ రాశుల వారికి భూమి సంకేతాలుగా కనిపిస్తున్నాయి. వీరిద్దరు కలిసి ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకుంటారు. వీరిద్దరు ఎంతో అన్యోన్యంగా కలిసి జీవించడాన్ని ఆనందిస్తారు. వీరి మధ్య బలం చాలా బలంగా ఉంటుంది. ఇక తుల, మిథున రాశులు. ఈ రాశుల వారికి ఇద్దరికి గాలి సంకేతాలుగా కనిపిస్తున్నాయి. వీరిద్దరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే వీరిద్దరు అంత త్వరగా అర్థం కారు. అయితే వీరిద్దరు ఒకటే సంకేతాలు కాబట్టి ఒకరిని వదులు ఒకరు మరొకరు అస్సలు ఉండరు. ఇక సింహ, ధనుసు రాశులు. ఈ రాశి వారు ఇద్దరు చాలా సాహసవంతంగా ఉంటారు.
ఈ రాశి వారు ఇద్దరు చాలా సాహసవంతంగా ఉంటారు. ఇద్దరు మంచి ధైర్యవంతులు. వీరిద్దరు ప్రేమలో ఉన్నప్పుడు చాలా నమ్మకంగా ఉంటారు. కాబట్టి వీరిద్దరు సంతోషంగా కలిసి జీవించగలరు. ఇక ధనుస్సు, మేషరాశులు. ఈ రాశుల వారికి అగ్ని సంకేతాలుగా కనిపిస్తున్నాయి. వీరి గర్వం మరియు అభిరుచుల వల్ల వీరి ప్రేమ బంధం కష్టంగా ఉంటుంది. అయితే వీరిద్దరు ఆలోచనలు ఒకే విధంగా ఉంటాయి. వీరిద్దరు కలిసి 2020 సంవత్సరాల కొత్త విషయాలను తెలుసుకునేందుకు ఇష్టపడుతూ ఉంటారు. వీరిద్దరు మొండి పట్టుదల స్వభావం కలవారు. ఇక కర్కాటక, మీన రాశులు. ఈ రాశుల వారు సహజంగానే కలిసి బతకడానికి ఇష్టపడతారు. కర్కాటక రాశి వారికి వారి కుటుంబం ఎల్లప్పుడూ మద్దతు ఇస్తుంది. వీరు మీనరాశి వారితో ప్రేమతో మరి కొన్ని విషయాల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ఏ రాశి వల్ల సరైన జోడి దొరుకుతుందనేది మీరు తెలుసుకోండి. తప్పకుండా ఆ రాశితో జత కట్టడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.